Hi friends, welcome to potticitralu YouTube channel. Friends, please subscribe చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వస్తే, ranbir kapoor హీరోగా వచ్చిన యానిమల్ సినిమాలో హీరోయిన్గా నటించిన రష్మిక మందాన కంటే కూడా కీలక పాత్రలో నటించిన తృప్తి డిమ్రీకి మంచి మార్కులు పడ్డాయనే విషయం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సోషల్ మీడియాలో తృప్తి క్రేజ్ ఏంటో ఇప్పటికే పలు సందర్భాల్లో నిరూపితం అయ్యింది. tripti dimri animal సినిమాకు ముందు పెద్దగా తెలియని తృప్తి ఇప్పుడు పాన్ ఇండియా రేంజ్లో ప్రేక్షకులకి సుపరిచితురాలు. అందుకే ప్రముఖ జాతీయ, అంతర్జాతీయ మ్యాగజైన్స్ కవర్స్పై కూడా అప్పుడే సందడి మొదలుపెట్టింది. తాజాగా హలో మ్యాగజైన్ కవర్పై tripti dimri మెరిసింది. హలో కవర్పై ఈ అమ్మడి అందంకు ఎంతటి వారైనా కూడా ఫిదా అవ్వాల్సిందే అన్నట్లుగా ఉంది. వైట్ డ్రెస్లో క్రివేజ్ అందాలు ఆరబోస్తూ చేస్తూ కవ్వించేలా చూస్తూ మతిపోగొడుతుంది. ఈ అందం ముందు ఎంతటి అందమైనా కూడా దిగదుడిపే అన్నట్లుగా కూడా కొందరు కామెంట్ చేశారు. సోషల్ మీడియాలో ఈ అమ్మడి అందాల ఊచకోత గురించి తెగ మాట్లాడుకుంటూ ఉన్నారు. యానిమల్ సినిమాలో ఆమె పాత్రకు వచ్చిన ప్రశంసలు అంతా ఇంతా కాదు. యానిమల్ సినిమా తర్వాత ఆమె కెరియర్ ఒక్కసారిగా యూటర్న్ తీసుకుంది. ప్రస్తుతం ఆమె చేతిలో నిండా సినిమాలున్నాయి. రాబోయే కాలంలో కాబోయే స్టార్ హీరోయిన్ అంటూ tripti dimri గురించి నెటిజన్స్ మాట్లాడుకుంటున్నారు. ఇంకా చెప్పాలంటే ప్రస్తుతం ఆమె కాల్ షీట్స్ అన్నీ ఖాళీగా లేవు. ఇలానే tripti dimri ఇంకెన్నో మూవీస్ చేసి మనల్ని అందరినీ అలరించాలని, తన కెరియర్ మంచి బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుంటూ potticitralu YouTube ఛానల్ని చూసేవాళ్ళు ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. అండ్ మీ ఎంకరేజ్మెంట్తోనే నేను వీడియోస్ చేస్తూ ఉన్నాను. ఏమైనా తప్పులుంటే క్షమించండి. Thank you friends, bye. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.